నువ్వు లేని జీవితమే వ్యర్థం ప్రభా, నువ్వు లేకపోతే నేను ముందుకు సాగలేను అని అంగీకరించేవారు ఉన్నారా? చేతులు ఎత్తి చూపిస్తారా? చేతులు ఎత్తి చూపిస్తారా? అంగీకరించేవారు మాత్రమే. చాలా మంది మనం, ఎందుకంటే నేను కూడా ఒకసారి ఊరేగాను నా యవన కాలంలో. ఆయన లేకుండా బ్రతికేద్దాం, ఆయన లేకుండా ఎంజాయ్ చేసేద్దాం, ఆయన లేకుండా నేను అన్ని అనుభవించేస్తాను అనుకున్నాను. కానీ ఆయన లేని పాప భారము చాలా బరువైనది, చాలా భారముతో ఉంది, చాలా మోయలేనంతది. అప్పుడు గతి లేక మరలా ఆయన దగ్గరికి, ఆయన పాదాల దగ్గర అలాగ కుప్పగూలిపోయాను. ఈ రోజు మనం కూడా విర్రవీగుతున్నామేమో, దేవుడు లేకుండా నేను చూసేసుకుంటా, చేసేసుకుంటా, అయిపోతుందిలే, దేవుని నిర్ణయం ఎందుకు, దేవుని చిత్తం ఎందుకు అని అంటారు. కానీ నిశ్చయంగా నష్టమే, ఎన్నో కష్టాలు, వ్యతిరేకతలు చూస్తారు. అనుభవపూర్వకంగా వెళ్ళిన వారు వారి మార్గదర్శనాన్ని చూసి, okay, I need to be careful here in this area అని మనం అందరం జాగ్రత్తగా ఉంటూ ఈ రోజు చెప్దాం, నీవు లేకపోతే నేను ఉండలేను.